Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుడి దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ప్రతిరోజు మనం బాబా గారిని పూజిస్తూ ఉంటాం, తలుస్తూ కూడా ఉంటాం. అలా ఉన్నా సరే గురువారం అంటే మనకు ఒక వరం లెక్క కదండి. ఈ గురువారాన మన సాయిబాబా మనకు చెప్పిన సత్యవాకులు విందామా? ఈరోజు నీ కోసం నీకు కావలసింది నీ చేతిలో అందివ్వడానికి వచ్చాను బిడ్డ. ఇప్పటి వరకు పోగొట్టుకున్న దాని గురించి చింతిస్తూ ఉన్నాము కదా. ఒకటి తెలుసుకోమ్మా, భగవంతుడు నీకు కావలసింది తీసేసుకున్నాడు అంటే దానికి మించిన గొప్పదాన్ని నీకు ఇస్తాడని అర్థం చేసుకో. నీ జీవితంలో ఏది పోగొట్టుకున్నా పొందవచ్చు, కానీ భగవంతుని మీద నమ్మకాన్ని పోగొట్టుకుంటే మళ్ళీ అందుకోవడం కుదరదు. కాబట్టే చెబుతున్నా, భక్తి అనేది నమ్మకం, సందేహంతో ఉండకూడదు. నాకు కావాల్సింది నా బాబా ఇస్తాడా ఇవ్వడా అనే సందేహంలో ఉండవద్దు. సందేహం భక్తికి తగదు తల్లి. నమ్మకంగా ఈ సాయి కొలు ఈ సాయిని కొలువు, నీకు సకలం అందిస్తాను. నీ దిగులు అంతా నీ చుట్టూ ఉన్న వాళ్ళ కోసమే కదా. ఎవరెవరో నిన్ను నిరాకరించారని, ఎవరెవరో నిన్ను అనుమానించారని, ఎవరెవరో నిన్ను హేళన చేశారని వారి గురించే నువ్వు పదే పదే ఆలోచిస్తూ ఉండకు. వాళ్ళ గురించి అస్సలు ఆలోచించవద్దు. అలాగే కోపం కూడా వద్దమ్మా. ప్రతి నిత్యం కొలిచే నన్ను అంటే నీ బాబాని పిచ్చివాడు బిచ్చగాడు అనే ముద్ర కూడా వేశారు కదా. నేనేమైనా అన్నానా? ఓపికగానే ఉన్నాను కదా బిడ్డ. అలాగే నా బిడ్డవైన నువ్వు ఓపికగా ఉండు, ఎదురుచూడు. నీ సాయి అనుమతి లేనిదే నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు. బాధపడకు తల్లి. అన్నీ దూసు మాదిరిగా ఎగిరిపోతాయి. నా నామాన్ని పఠించే నీ మనసు తెలివిపడుతుంది. అతి త్వరలో నీకు అన్నీ చేరే కాలం వచ్చేసింది. ఎదురుచూడు తల్లి. నీ చెయ్యి పది మందికి సహాయం చేసే కాలం వచ్చిందమ్మా. భక్తులను కాపాడే బాధ్యత ఈ సాయి మీద ఉంది. అలాంటిది నిన్ను ఇన్ని సమస్యలు ఎదుర్కొన్నా ధైర్యంగా ఎదుర్కో. ఎవ్వరు నీ జోలికి వచ్చినా సరే అది వారికే ఆపదగా మారుతుంది. ఎంతకు నిన్ను తక్కువగా ఎవరైతే నిన్ను తక్కువ చూపు చూస్తారో అంతకంటే నిన్ను ఎత్తుకి చేరవేస్తానమ్మా, మంచి స్థాయిలో పెడతాను. అందుకైన దారి చూపేవాడే ఈ బాబా. నువ్వు వెళ్ళే దారిలో ఉన్న ఆటుపోటులను చూసి ఆందోళన చెందకు. అంతా నీ మంచికే తల్లి. కాలం నీకు అనుకూలించేంతవరకు ఎదురుచూడు.
కష్టాలు, మోసాలు, ఆపదలు, పగలు అని నిన్ను చుట్టుముట్టి ఉన్నాయి. అయినా భయపడవద్దు. ఎందుకంటే రాత్రి పోతేనే కదా ఉదయం వస్తుంది. రాత్రి లాంటి నీ జీవితంలో ఉదయం తప్పకుండా వస్తుంది. అమావాస్య తర్వాత పౌర్ణమి రావాల్సిందే కదా. అలాగే కష్టకాలం వచ్చింది అంటే శుభకాలం అనేది తప్పక వస్తుంది. రెండిటిని అనుభవించాల్సిందే. ఇదే విధి. ఇదే నీ జీవితంలో జరుగుతుంది తల్లి. ఏంటి బాబా, నా జీవితం ఎప్పుడూ అమావాస్యలానే కదా ఉంది అని అనుకోవద్దు బిడ్డ. తప్పకుండా నీ జీవితంలో వెలుగు కూడా వస్తుంది. కానీ నువ్వు ఆ పౌర్ణమి చూడలేకపోతున్నావు. చీకటికే అలవాటైపోయిన నీకు పౌర్ణమి వచ్చినా తెలుసుకోలేకపోతున్నావు. నువ్వు గమనించలేకపోయినా సరే పౌర్ణమి వచ్చి వెలుగుని తప్పక ఇస్తుందమ్మా. తప్పకుండా ఆ విషయం నువ్వు కూడా గమనించే కాలం వస్తుంది. నువ్వు పడ్డ కష్టకాలానికి ఒక ముగింపు వస్తుంది. ఇదిగో నేను చెప్పేది విను తల్లి. డబ్బు, ధనం, నగలు, ఆస్తులు ఉంటేనే ఆనందం అనుకుంటున్నావు, కానీ నిజం అది కాదు. పాపాలు అంటని వారే నిజమైన అదృష్టవంతులు. పుణ్యం చేరితేనే నిరంతర ఆనందం చేరుతుంది. తెలుసో తెలియకో నువ్వు చేసిన పాపాలు నా దగ్గర చెప్పుకొని బాధపడి పశ్చాత్తాపడ్డప్పుడే నీ పాపాలన్నీ తొలగించేశాను బిడ్డ. నీ కర్మలన్నీ తొలగిపోతే నిరంతర ఆనందం పొందలే పొందుతావు. ఒక శిల్పం చెక్కాలంటే అవ అనవసరంగా ఉన్న భాగాలన్నీ తొలగించాలి. అప్పుడే అది శిల్పంగా మారుతుంది. అలా తొలగించాలంటే ఎన్నో ఉలి దెబ్బలు తగలాలి. అలాగే నీలో ఉన్న వ్యతిరేకతలు, అనవసరమైన ఆలోచనలు, పాపాలు అన్నిటినీ తొలగిస్తేనే నీకు నిరంతరమైన ఆనందం కలుగుతుంది. నిన్ను పరిపూర్ణ శిల్పం లెక్క నేను తయారు చేయాలని ఆశపడుతున్నాను. ఆ శిల్పం చెక్కాలనే ఆ శిల్పం చెక్కే ఉలి దెబ్బలే నీకు కష్టంగా మారుతున్నాయి, నిన్ను బాధ పెడుతున్నాయి. ఆ ఉలి దెబ్బలు కొద్దిగా తట్టుకో తల్లి. అందమైన శిల్పంలా నువ్వు మారుతావు. నీకోసం అంతులేని సంతోషం ఎదురు చూస్తుంది. నేను ఉన్నానని మరొక బిడ్డ బాబా బాబా అని పిలుస్తూ ఉంటావు కదా, అలాంటిది నిన్ను ఎలా వదులుతాను? ఒక్క క్షణం కూడా నిన్ను చెయ్యి వదలం బిడ్డ. ఈరోజు ఇది నా సత్యవాక్కుగా చెబుతున్నాను విను. నీ సమస్యలు, నీ రోగాలు, నీ జబ్బులు, అప్పులు, నీ కొరతలు, నీ ఆశలు, నీ కలలు, కోరికలు అన్నీ తీరుతాయి. అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. నీ జీవితం ప్రశాంతమైనదే. నీ మనసు మాత్రమే అలజడిగా ఉంది. దానిని శాంతపరిస్తే జీవితంలో విజయం నీ సొంతమవుతుంది. అతి త్వరలో నీకు వసంతకాలం వస్తుందమ్మా. నీకున్న సమస్యలన్నీ నీ తెలివికి తగ్గవే కాబట్టి అవి నీకు తప్పక తొలగిపోతాయి.
సమస్యలన్నీ నువ్వే తొలగించుకుంటావు. ఇక సమస్యలు రా ఇక సమస్యలు రావు రా నీవు వచ్చేలా చేసుకోవు. అతి త్వరలో అన్నీ సర్దుకుంటాయి తల్లి. విజయం అనేది కొన్ని తప్పుల నుంచే వస్తుంది. కాబట్టి ఆ తప్పులని కొంచెం సరిచేసుకో, గెలుపు ఉందని చెప్పి నీకే తెలుస్తుంది. ఆ తప్పులను అనుభవంగా తీసుకో, అప్పుడు నిజమైన గెలుపు వస్తుంది. ఈ సత్యవాకు విన్న నువ్వు అదృష్టం సొంతం చేసుకున్నావు బిడ్డ. కాబట్టి బాబా చెప్పిన విధంగా నువ్వు నడుచుకొని నీ జీవితాన్ని నిరంతర ఆనందాన్ని పొందు. ఈ బాబా నీకు ఎల్లవేళలా తోడుంటానమ్మా. ఈ గురువాక్కు విన్న నీ అదృష్టవంతురాలు తల్లి. కాబట్టి ప్రశాంతంగా నిద్రపో. అతి త్వరలో నీ చిక్కులన్నీ తీరిపోయి కష్టాలన్నీ దూరం చేసి నిన్నీకు నిరంతరమైన సంతోషాన్ని కల్పిస్తాను. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.